నల్గొండ జిల్లా మిర్యాలగూడ మేరెడ్డి రామచంద్రారెడ్డి స్మారక గ్రంథాలయంలో Lions Club of Miryalaguda Bhaskara Club chartered president Murahari Bhagyalakshmi దంపతుల కుమారుడు రాఘవేంద్ర పుట్టినరోజు సందర్భంగా మరియు శ్రీనివాస్ చౌదరి లక్ష్మీల మాతృమూర్తి వర్ధంతి సందర్భంగా స్థానిక గ్రంథాలయంతో పాటు ఎన్టీఆర్ మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్లో ఉచితంగా అల్పాహారం పంపిణీ చేశారు. ఇందులో భాగంగా గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులకు అల్పాహారం, పండ్లు అందించడంతో పాటు స్టడీ మెటీరియల్ కూడా బహుకరించారు. తహసీల్దార్ హరిబాబు, ఎంఈఓ భాను నాయకులు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒక సామాజిక దృక్పథంతో సేవే లక్ష్యంగా లయన్స్ క్లబ్ స్వచ్ఛందంగా అందిస్తున్న సేవలు ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాయని ప్రశంసించారు. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు స్వచ్ఛంద సంస్థల సేవలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. భవిష్యత్తులో సెటిల్ అయిన తర్వాత వారు కూడా తిరిగి సామాజిక సేవ కార్యక్రమాలలో పాల్గొనాలని కోరారు. సమాజంలో ప్రతి ఒక్కరికి చదువు ఉండాలి, చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగం, ఉపాధి అవకాశాలు ఉండాలనే ఒక మంచి ఆశయంతో మురహరి భాగ్యలక్ష్మి దంపతులు నిర్విరామంగా కొనసాగిస్తున్న సేవలను ఈ సందర్భంగా పలువురు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, కోశాధికారి BM Naidu, senior lion leaders Kola Saidulu Mudiraj, Singu Rambabu, Uppala Savitha Srinivas, Gattu Venkateswarlu, Singirikonda Prasad తదితరులు పాల్గొన్నారు. ఏదో ఒక జాబ్ కొట్టి జీవితంలో సెటిల్ కావాలనే లక్ష్యంతో గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న నిరుద్యోగులకు నిరంతరం ఉదయం వేళ అల్పాహార పంపిణీకి దాతలు సహకరించాలని ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు.
ఇక్కడ కోచింగ్ వచ్చే విద్యార్థి బృందానికి కూడా అందరికీ శుభాశీస్సులు. మీ కష్టం ఫలించాలని మా ప్రధాన కోరిక. అయితే ఇక్కడ చూసినాము, ఎక్కడెక్కడి నుంచో విలేజ్ నుంచి వస్తున్నారు. వాళ్ళకి మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కొంత సహాయం చేయాలనే సంకల్పం ఉంది. ఆ సహాయంతో ఈరోజు మేము ప్రారంభిస్తున్నాం. దానికి మిత్రులతో చర్చించి మిగతాది ఈ విధంగా ఈరోజు మా బాబు రాఘవేంద్ర కుమార్ పుట్టినరోజు సందర్భంగా నేను ఏర్పాటు చేస్తున్నాను. ఇంకో మిత్రుడు లైబ్రరీ బుక్స్ ఇస్తున్నాడు, అరటిపండు ఇంకో దాత ఇస్తున్నాడు. ఈ విధంగా ఇంకా ఇవ్వడానికి మా ఆలోచన ఉన్నది. కానీ అది కొద్దిగా టైం చూసి చెప్తాను. ఇప్పుడు మాత్రం మా బాబు పేరు మీద ఇస్తున్నాము.
మరి మేడం టీచర్ గారు, సార్ గురించి ఒక రెండు మాటలు చెప్పాలి. సార్ ఆలోచన ఈ దేశంలో అందరూ బాగుండాలి, అందరూ చదువుకోవాలి, అందరికీ పని ఉండాలి, అందరికీ విద్య ఉండాలి, పేదరికం ఉండొద్దు, సాంఘిక ఆర్థిక అసమానత తొలగిపోయే సమాజం ఉండాలనేది సార్ ఆలోచన. సార్ రిటైర్డ్ అయిన కాడి నుంచి ప్రతి సంవత్సరం ప్రతి నెల ఏదో ఒక సామాజిక సేవా కార్యక్రమంలో సమాజ మార్పు కొరకు పనిచేస్తూ ఉన్నాడు. ఆ బ్యానర్ కింద పనిచేస్తూ ఉన్నాడు. ఈరోజు మీ ముందుకు వారి కొడుకు పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకొని చాలా చాలా చేశారు. ఇక అన్నీ చెప్పాలంటే ఇప్పుడు మనకు టైం లేదు, కానీ నిరంతర కార్యక్రమం. సార్కు 75 క్రాస్ అయినాయి. అయినా కూడా సార్ వచ్చేటటువంటి నిధులు ప్లస్ వాళ్ళ బంధువర్గంతో కోటాను కోట్ల రూపాయలు చందాల రూపంలో వసూలు చేయడం, ఇలా సమాజానికి ఖర్చు పెట్టడం అనేది సార్కున్నటువంటి ఒక మంచి ఆలోచన విధానం. ఉద్దేశపూర్వకంగా ఈ సమాజంలో అందరూ చదువుకో రావాలి, అందరూ బాగుపడాలనేటువంటి ఒక మంచి కాన్సెప్ట్తో సార్ పనిచేస్తూ ఉండు కాబట్టి సద్వినియోగం చేసుకొని మీరంతా మంచి స్థాయిలో స్థిరపడాలని సార్ కోరుకుంటుండు. స్థిరపడ్డ తర్వాత కూడా మీకంటే కింది స్థాయిలో ఉన్న వాళ్ళకి మనం చేయందించాలి. అది అప్పుడే మనం సార్ కాన్సెప్ట్కి న్యాయం చేసిన వాళ్ళు అవుతామని చెప్పి.
క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో, లయన్స్ క్లబ్ ఆఫ్ భాస్కర ఆధ్వర్యంలో భాస్కర చార్టెడ్ ప్రెసిడెంట్ మురహరి గారు వారి అబ్బాయి రాఘవేంద్ర పుట్టినరోజు సందర్భంగా మరియు ఈ మెయిన్ క్లబ్ తరఫున ఈ కాంపిటీషన్ ఎగ్జామ్స్ బుక్స్ కొన్ని నేను ఇస్తున్నాను. అలాగే శ్రీనివాస్ గారు వారు అరటిపళ్ళు పంపిణీ చేస్తున్నారు. ఈ ప్రతిరోజు నిరంతరం ఏదో ఒక కార్యక్రమం చేస్తుంటాం లయన్స్ క్లబ్ ద్వారా. రామచంద్రగూడెంలో ఐ హాస్పిటల్ ఉంది. లయన్స్ క్లబ్ ద్వారా వారానికి 22 మందికి ఆపరేషన్లు చేయడం జరుగుతుంది ఫ్రీగా. అలాగే ఐ టెస్టింగ్లు ఫ్రీగా చేస్తారు. కాబట్టి ఎవరన్నా అవకాశం ఉన్నోళ్ళు, అవసరం ఉన్నోళ్ళు చూపించుకోండి. అక్కడ ఏమీ డబ్బు తీసుకోరు. ఆపరేషన్లు ఫ్రీ చేస్తారు, కంటి పరీక్షలు ఫ్రీ చేస్తారు. అలాగే మురారి బాబాయ్ గారి దాతృత్వం 10కి 10 వచ్చిన విద్యార్థులు జిల్లా మొత్తానికి కూడా 10 సంవత్సరాల సంధి 2000 రూపాయలు పారితోషికం ఇస్తున్నారు సార్ 10th class. వారికి శిరస్సు వంచి వందనాలు చేయాలి. వారు వచ్చిన పెన్షన్లో సగం పేద విద్యార్థులు చేస్తారు. మా వైశ్య కమ్యూనిటీలో కూడా, మేము వైశ్యులం, వైశ్య కమ్యూనిటీలో కూడా సారు సంవత్సరానికి 4 లక్షల రూపాయలు బీద విద్యార్థులకు అందరికీ ఇంజనీరింగ్ నుంచి 10th class వరకు చందాలు వసూలు చేసి పద్ధతి ప్రకారం వారికి నీడు ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వారు ఆయుష్ భగవంతుడు 100 సంవత్సరాలు ఇవ్వాలని, ఈ కార్యక్రమాలు ఇలాగే చేయాలని భగవంతుని కోరుకుంటున్నాను.
Lions Club of Miryalaguda Chaitanya Janaseva Sangham దివ్యాంగ క్లబ్ నుండి, మరి అదేవిధంగా మిర్యాలగూడ మెయిన్ క్లబ్ నుండి, తర్వాత భాస్కర నుండి, తరుణ నుండి అనేక కార్యక్రమాలు మేము చేస్తూనే ఉన్నాము. గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంతకుముందు 780 రోజుల సంధి మేము కూడా ఉదయం పూట ఈ అల్పాహారాన్ని అందించడం జరిగింది. ఈరోజు కూడా వృద్ధాశ్రమంలో కొంతమంది వృద్ధులకు ఈ భోజనం పెట్టేయడం కూడా జరుగుతుంది. మరి ఈ క్లబ్ వాళ్ళందరం కలిసి కూడా ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొంటూ మరి గవర్నమెంట్ స్కూళ్ళు కానీ మేము ఎంచుకునేది ఏంటంటే ఎక్కడ నీడుందో అవసరం ఉన్న వాళ్ళకు మాత్రమే మేము హెల్ప్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు కార్యక్రమంలో రాఘవేంద్ర పుట్టినరోజు సందర్భంగా వారు ఇక్కడ చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా మరి లింగయ్య గారు కూడా ఇక్కడ బుక్స్ మీకు డొనేట్ చేయడం జరుగుతుంది. బుక్స్ వల్ల ఎంతో నాలెడ్జ్ పెరుగుతుంది. సమాజం ఏం జరుగుతుంది, సమాజంలో ఏముంది, మనం ఏం తెలుసుకోవాలనేది మన బుక్స్లోనే ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళ ద్వారా కొంత కొంత తెలుస్తుంది. అదేవిధంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జరిగింది. మరి ప్రత్యేకంగా ఇక్కడ మరి ఎంఆర్ఓ హరిబాబు గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాజు గారు ఇక్కడ వీరందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ లాంగ్ లివ్ లయనిజం.
ఈ రోజున మా అబ్బాయిది పుట్టినరోజు సందర్భంలో ఎవరికి పెట్టాలి, ఎలా పెట్టాలి అని ఆలోచించి మేము ఇక్కడ చదువుకోవడానికి వస్తున్నటువంటి యువతీ యువకులు, విద్యార్థులు వస్తూ ఉన్నారు, నేర్చుకుంటున్నారు, అభ్యాసం చేస్తూ ఉన్నారు. మంచిగా ఉండాలని కోరుకుంటూ వారికి ఉదయం పూట ఆహారం ఇస్తే బాగుంటుందనే సదుద్దేశంతో ఇక్కడ ఈ గ్రంథాలయాన్ని ఎన్నుకోవడం జరిగింది. గతంలో కీర్తిశేషులైనటువంటి రామానుజాచార్యులు గారు మీకు గుర్తే ఉండవచ్చు అందరికీ కూడా. ఆయన ఉద్దేశం కూడా ఇది, పిల్లల్ని అభివృద్ధిలోకి తీసుకురావాలి. ఇక్కడ ఆహారం పంచితే పలు ప్రాంతాల నుంచి, పలు గ్రామాల నుంచి చదువుకోవడానికి విచ్చేస్తున్నటువంటి గ్రంథాలయంలో ఉన్నటువంటి విద్యార్థులకు మనం చేయూతనివ్వాలమ్మా అని ఎప్పుడూ చెబుతూ ఉన్నారు. ఎక్కడ ఉన్నారో వారికి అమర్ రహే చెప్తూ వాళ్ళని మా మిర్యాలగూడ Lions Club of Miryalaguda Bhaskara వారి ఆధ్వర్యంలో మిమ్మల్ని కోరుతూ ఉన్నారు.
మన ఏరియా హాస్పిటల్లో ప్రతిరోజు మార్నింగు పేషెంట్స్కి కానీ, పేషెంట్స్ అటెండెంట్స్ కానీ, వీళ్ళు బ్రేక్ఫాస్ట్ కానీ, ఏదో రూపాయల ఫుడ్స్ రూపాయగా కానీ చాలా కార్యక్రమం చేశారు. ఇలాంటి కార్యక్రమాలు కూడా చాలా చేశారు. అదేవిధంగా ఈరోజు రాఘవేంద్రరావు గారి పుట్టినరోజు, వాళ్ళ సన్ ఎవరైతే ఉన్నారో వారికి దీర్ఘాయుష్షు ఉండాలని నేను కోరుకుంటున్నాను. అట్లానే నరహరి గారు డిప్యూటీ డిఎం గారు రిటైర్ అయ్యారని తెలిసింది ఇప్పుడే. ఆయన కూడా చేయూత అందరికీ విద్యార్థులకి ఎక్కువగా ఇస్తారని కూడా తెలిసింది. అట్లానే భాగ్యలక్ష్మి గారు, తర్వాత నాయుడు గారు, శ్రీనివాస్ గారు, మన లింగయ్య గారు చాలా స్వచ్ఛంద కార్యక్రమం చేస్తున్నారు. ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు, వాళ్ళ పేర్లు నాకు ఐడియా లేదు. అందరికీ ధన్యవాదాలు.
మురహరి గారు,
మురహరి గారు, అందరికీ ధన్యవాదాలండి. మీరందరూ ఎంతో చదువుకొని మంచి పోస్టులు ఇట్లా ఎంఆర్ఓ గాను, ఆర్డీఓ గాను, సబ్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు గాను ఆలోచనలో ఎంతో మంది ఉంటారు కాబట్టి ఇదే మీరు కూడా ఈ లైబ్రరీలో మంచి అల్పాహారం తీసుకొని ఎంతో చక్కగా చదువుకోవాలి, చదువుకొని మంచి పోస్టులు సంపాదించాలనే ఉద్దేశంతో ఈరోజు భాగ్యలక్ష్మి గారు, వాళ్ళ హస్బెండ్ నరహరి గారు, మురహరి గారు ఎంతో స్వచ్ఛందంతో చేశారు కాబట్టి ఈ కార్యక్రమం ఎంతో మీ అందరికి ఉపయోగపడుద్దని, అదే మంచిగా మీరు కూడా చదువుకొని మంచి ఉన్నత స్థాయిలో ఉండి ఇలా సేవా కార్యక్రమంలో చాలా చేస్తారని ఈ సందర్భంగా మీ అందరికి కోరుకుంటూ.
మురహరి గారు.
మిర్యాలగూడ పట్టణంలో లయన్స్ క్లబ్ మెయిన్ క్లబ్ అధ్యక్షులు ఎన్నికల లింగయ్య గారు, అదేవిధంగా మరి అమ్మ భాగ్యలక్ష్మి మురహరి గారు, మరి వారు చేసే కార్యక్రమాలు టీవీలలో పేపర్లలో తక్కువ రావచ్చు, కానీ నిజంగా వారిని ఒకసారి చూసి వారితో మాట్లాడితే వాళ్ళ సేవలలో మనం నిమగ్నం అయిపోతాం. అదేవిధంగా మిర్యాలగూడలో ఇప్పుడు వచ్చిన ఒక ఎంప్లాయీస్ కూడా మరి మన ఎంఆర్ఓ గారు హరిబాబు గారు ఒక్క ఫోన్ కొట్టగానే ఎమ్మటే స్పందించి 100% 100% వాళ్ళు రావడం జరిగింది. అదేవిధంగా మరి ఎంఈఓ గారు కూడా వస్తున్నారు. ఇంత మంచి కార్యక్రమం అనేది వీళ్ళందరూ కూడా ఏమీ ఆశించకుండా ఈ కార్యక్రమం చేయటం, మరి వారి కుమారుడు పుట్టినరోజు వారు ఎక్కడైనా చేసుకోగలుగుతారు, మరి ఇక్కడే చేయాలనే సంకల్పం. అదేవిధంగా మా మిత్రుడు శ్రీనివాస్ గారి అమ్మగారు కూడా సంవత్సరికం మరి ఇట్లా సంగతిని చెప్పగానే నేను ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తానని చెప్పేసి వాళ్ళ శ్రీనివాస్ గారు వాళ్ళ కోడలు కూడా ఇటు రావడం జరిగింది. ఎందుకంటే మీకు అందరూ కూడా మేము భగవంతుడు మనకి ప్రతి రకంగా ఒక్కొక్కరికి అడుక్కునే చేతులు ఇస్తారు, ఒక్కొక్కరు పెట్టే చేతులు ఇస్తారు. అడుక్కునే చేతి నుంచి పైకి రావాలంటే మనం ఇలాంటి కార్యక్రమం చేయాలి. ఆ కార్యక్రమంలో మనం నిమగ్నం అయితే మన వెనుకున్న వాళ్ళని మనం ఎప్పుడైతే మనం చేతులు ఇచ్చినామో అప్పుడు ఆ భగవంతుడు కూడా మనకు అన్ని విధాలు కూడా అన్ని రకాల సమకూరుస్తుందని చెప్పేసి కోరుకుంటూ ఇలాంటి సేవలలో ప్రతి ఒక్కరు కూడా మరి ఎక్కడైనా సరే మనకున్న వనరులు ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళకి చూసుకొని అట్టి పనుల కానించి మొదలు పెట్టుకుంటే దాదాపుగా గవర్నమెంట్ హాస్పిటల్లో 762 రోజులు ఉదయం 8 గంటలకు లేచి అక్కడ ఫుడ్ పంపించడం జరిగింది. అంటే ఇది ఒక సంకల్పంతో చేసినాం. ఎవరి దగ్గర నుంచో తీసుకురావడం, పుట్టినరోజు కానివ్వండి పెళ్లి రోజు కానివ్వండి, వాళ్ళని ఏదో విధంగా కన్విన్స్ చేసి తీసుకురావడం, వాళ్ళు రాగానే ఇక్కడ చూసి వచ్చిన వాళ్ళే 4-5 సార్లు రావడం అనేది నిజంగా కార్యక్రమం వస్తారు. మరి అందరికి కూడా మా ఆశీస్సులు. మరి ఇక్కడికి వచ్చిన మరి మా హరిబాబు గారికి, అదేవిధంగా బాల్ ఎంఈఓ గారికి, వీళ్ళందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు. ఇక్కడ అందరికీ కూడా మరి ఇంతమంది పేరు చెప్పలేరు కాబట్టి మీ అందరికీ కూడా పాదాభి నమస్కారాలు చేసుకుంటూ.
మొదటి నుంచి కూడా ముఖ్యంగా మురహరి గారు సేవే వారి యొక్క జీవితంలో ఒక భాగంగా వారి దంపతులు పనిచేస్తూ మరి మొదటి నుంచి అన్ని వర్గాల వాళ్ళని మరి వయసును కూడా ఇది కాకుండా 75 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఈ సేవా కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు. వారు చేసిన చెప్పాలంటే ఈ సందర్భంలో మరి చాలా సమయం సరిపోదు. ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి యువతి యువకులకు మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు మరి రెట్టించిన ఉత్సాహంతో ఈ ప్రిపేర్ అయ్యి ఈ వచ్చేటటువంటి ఉద్యోగాలు సాధించి మీకు, మీ భవిష్యత్తుకు, మీ యొక్క పేరెంట్స్కు మీరంతా చక్కగా ఉండాలని.
సైడ్ మాట్లాడు.
చాలా అంటే ఎందుకంటే మనం చాలా బర్త్డేలు చేస్తుంటాం, ఫంక్షన్లు చేస్తుంటాం, అయితే ఉన్న వాళ్ళకే పెడుతుంటాం, కానీ పేదవాళ్ళకి పెట్టడమే నిజమైన మా ధర్మం అది. సో ఆ లయన్స్ క్లబ్ ఎప్పటి నుంచో చేస్తుంది, మన ప్రభుత్వ హాస్పిటల్లో ఎప్పటి నుంచో కార్యక్రమం చేస్తున్నారు. అందులో మా గురువు గారు deputy DO retired sir Murari sir, వాళ్ళ మేడం టీచరు, నాకు నేను ఫస్ట్ అపాయింట్ అయినప్పుడు కూడా నాకు గంట సేపు మోటివేట్ చేయడం జరిగింది. సో ఆయన విలువలతోనే నేను కొంచెం పనిచేస్తున్నా ఇప్పటి వరకు, గర్వంగా చెప్పుకుంటున్నాను. సో అది లైబ్రరీకి ఇవ్వడం అనేది మనం ఎంతో దానం చేస్తుంటాం. ఆ లైబ్రరీకి ఇవ్వడం అనేది చాలా మంచి నిర్ణయము. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా తక్కువ మంది అండి చదివేది, ఎంతో ఎక్కువ మంది మన ఈ మొబైల్స్కి అలవాటు అయిపోయారు. సో చదివే తక్కువ మంది ఉన్నారు. ఆ చదివే వాళ్ళు కొంచెం బాగా కష్టపడితే కంపల్సరీ ఉద్యోగం వస్తుంది. మేము యూనివర్సిటీలో ఇంత పెద్ద ఎంఎస్సీ బీఈడీ చేసినా కానీ మాకు ఈరోజు నేను మీ ముందర నిలబడ్డానంటే నాకు లైబ్రరీ మాత్రమే, అక్కడ యూనివర్సిటీలో లైబ్రరీ చదువుకోవడం వల్లనే నేను ఈరోజు మీ ముందర నిలబడ్డా. సో మనకు లైబ్రరీ మంచి బుక్కును పట్టుకుంటే తల ఎత్తుకొని తిరగచ్చు, అదే సెల్ పట్టుకుంటే తల ఎప్పుడు దించుకోవాల్సి వస్తుంది. మీ లైఫ్లో దీన్ని సద్వినియోగం చేసుకోండి.
206 దేశాలు 106 సంవత్సరాల నుంచి సేవలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఫీజులు వాళ్ళు కట్టుకుంటూ, అంటే ఈ ఫీజులు కూడా కట్టాలి, మళ్ళీ సేవలు కూడా చేస్తారు. ఎందుకు చేస్తారంటే హంగరు, ఈ యొక్క ఎవరైనా ఆకలితో చావద్దు అనే ఉద్దేశంతో లయనిజం ఎక్కడైనా సరే ఎవరికైనా సరే అన్నదాన కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎర్త్క్వేక్ ఎక్కడన్నా వచ్చిందనంటే, అంటే భూకంపాలు ఎక్కడొచ్చినా కానీ నేనున్నానని చెప్పేసి అభయాస్తం ఇస్తుంది. మీ కంటి జబ్బులకు ఎటువంటి ఇబ్బంది లేదు, మేము ఉన్నాము అని చెప్పేసి కంటి ఆపరేషన్లు చేస్తుంది. అదేవిధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తూ ప్రపంచంలోనే ఎక్కువ స్థాయిలో తిరగగలిగిన సంఘం ఏదే అంటే లయనిజం మాత్రమే. అది ఇంకా సేవలు చేస్తూ పోవాలి. మీకు అది ముందుకు తీసుకురావడానికి కారణం ఏంటంటే మీరందరూ కూడా ఫ్యూచర్లో లయనిజంలో చేరమని కాదు, ఏ సేవైనా చేయండి, కానీ ఆ కార్యక్రమాలలో కాస్త అది చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పేసి మీకు తెలియజేయడానికి మాత్రమే ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మీరు దగ్గర దగ్గర 200 మంది, మీకంటే ముందర మేము 5 గంటలకే వచ్చేసి యోగా చేసుకుంటాం. దగ్గర దగ్గర 100 మంది దాకా పైన యోగా షెడ్ నిర్వహించేది మేమే, మధ్యలో యోగా షెడ్ నిర్వహించేది మేమే. అంటే ఒక ప్లేసు దానం చేసిన ప్లేసు ఎంత సద్వినియోగం అవుతుందో, మన సొంత కోట అయినా కానీ అంత ఉండదు. అంటే మీకు ఉద్దేశం ఏంటంటే, మీకు చెప్పే ఉద్దేశం ఏంటంటే దానం చేయడం వల్ల మీకు కూడా కలిసి వస్తుంది. మంది ఉన్నారు మాట్లాడకుండా మీ అందరికీ అవకాశం, అంటే మీకు కూడా మాట్లాడిపియాలి.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
బీద బిక్కి మనము నొప్పి రోగంతో ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
వచ్చేటోళ్ళు లేరు పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కానారాడు.
మందలించే మనిషి మనకు కానారాడు. మేము ఉన్నామంటూ ఓయమ్మ, లయన్స్ క్లబ్ వాళ్ళొచ్చారే చెల్లెమ్మ.
పాలు పండ్లు తెచ్చి ఓయమ్మ, మన బంధువులైనారే చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
ఎండాకాలంలో నా చలివేంద్ర కేంద్రాలు, వానాకాలం పూట వైద్య పరీక్షలు,
వానాకాలం పూట వైద్య పరీక్షలు,
బాటసారులకెన్నో బస్సు షెల్టర్లిచ్చి బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు.
బాగా చదువుకుంటే బహుమానమిచ్చారు. కళ్ళు దానమిచ్చి ఓయమ్మ మన కలగండ్లు తీర్చారే చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ సేవలోయమ్మ మంచి పోలేము పోలేము ఓయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మా.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
భూమాత కదిలింది, భూకంపమొచ్చింది, చావు బతుకుల చితిని చక్కంగా పేర్చింది.
చావు బతుకుల చితిని చక్కంగా పేర్చింది,
కల్లోల సంద్రాన కలకలం రేగింది, ఉప్పెన ఊళ్ళను ఉప్పున ముంచింది.
ఉప్పైన ఊళ్ళను ఉప్పున ముంచింది. జనుల కష్టాలను ఓయమ్మ వారు చేయూతనిచ్చారు చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ల సేవలోయమ్మ విశ్వవ్యాప్తమై నిలిచాయి చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజు.